అయ్యప్ప మండల పూజ సందర్భంగా vemulawadaలోని అయ్యప్ప స్వామివారి ఆలయంలో బుధవారం పడిపూజ అత్యంత వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో హాజరైన స్వాములు అయ్యప్ప స్వామి భజన కీర్తనలతో స్వామివారిని ఆరాధించారు. మండల పూజ సందర్భంగా అయ్యప్ప స్వామివారికి ఉదయం అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొండా దేవయ్య, గురుస్వామి యశ్వంత్ శర్మ, అయ్యప్ప దీక్ష స్వాములు పాల్గొన్నారు.
సద్యో జాతం ప్రవక్ష్యామి సద్యో జాతాయ వై నమో నమః. పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. సింధుర్ననాథపురుషాచ అగ్నేస్య మనసా గృహాణోऽస్మాకం భోర్దేవతాధనూనాం ఋతనాజిరగుంస కాంజానే ధర్మం విద్యాత్మా గోదర్శమయోని నాగస్య పుష్టిమభి సంవిశానో వైష్ణవీలాభ్యాయः సహ నౌ యశః సహ నో ఇత్యాచక్షతే అధాస్మిన్ సహస్రశాఖే
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. vemulawada దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో అయ్యప్ప స్వామి దేవాలయము vemulawadaలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రం తర్వాత రెండో పుణ్యక్షేత్రంగా అయ్యప్ప స్వామి దేవాలయము 31 సంవత్సరము విగ్రహ ప్రతిష్ఠ జరిగి 26 సంవత్సరాలు పూర్తి అవుతుంది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా స్వామివారికి శబరిమలలో ఎలా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో అలాగే ఇక్కడ కూడా vemulawadaలో మన గురుస్వాములు మరి ప్రధాన అర్చకులు ఉమాకాంత్ యశ్వంత్ గురుస్వామి దేవరాజు మరి మొంగోని అంజయ్య, మరి చాలామంది గురుస్వాములందరూ కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. vemulawada పట్టణ ప్రజలు ఈ కార్యక్రమంలో చాలామంది హాజరవ్వడం జరుగుతుంది. మేము స్వామివారికి 16 తారీఖు మాలాధారణ జరిగినప్పటి నుండి మరియు ఆరట్టు ఉత్సవము, సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమాలు ఇదివరకు జరిగినవి. ఇప్పుడు ఈరోజు 27 తారీఖు నాడు మండల పూజ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉదయము గోపూజతో స్టార్ట్ అయ్యి మరి స్వామివారికి 108 కలశంలసే అభిషేకములు, లక్ష పుష్పార్చన, గణపతి పూర్ణాహుతి, మరి పడిపూజ కార్యక్రమంలో చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చాలామంది కూడా అయ్యప్ప స్వాములు, నానాయ్యప్పలు, మహిళా సోదరుమణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సంక్రాంతి 15 తారీఖు వస్తుంది. ఇప్పుడు 15 తారీఖు రోజు ఉదయము ఆ అయ్యప్ప స్వామి దేవాలయం ఆవరణలో ముగ్గుల పోటీ కార్యక్రమం, ముగ్గులు వేయడము పోటీ అనేది ఏం లేదు. స్వామి వారి ఆవరణలో, దేవాలయం ఆవరణలో ముగ్గులు అందరూ కూడా రంగురంగుల వల్లి ముగ్గులందరూ కూడా పిల్లలు, మహిళా సోదరమణులందరూ కూడా వచ్చి వేయడం జరుగుతుంది. మరి స్వామివారికి సాయంత్రము 4 గంటలకు మేము రాజరాజేశ్వర స్వామి దేవాలయం నుండి ఆభరణాలు మా ఇంటి నుండి తీసుకెళ్ళి స్వామివారి దేవాలయంలో పూజా కార్యక్రమంలో చేసి మరి అయ్యప్ప స్వామి దేవాలయం తీసుకొచ్చి స్వామివారికి అలంకరించడం జరుగుతుంది. మరి ఇక్కడ జ్యోతి వచ్చే టైం కూడా టీవీలో అరేంజ్ చేసి జ్యోతి కూడా చూడడానికి భక్తులకు వీలు కల్పించడం జరుగుతుంది. దాని తదనంతరం మరి దాని తర్వాత ఏదైతే ముగ్గులు వేసినా ప్రతి ఒక్కరు కూడా అయ్యప్పలందరికీ కూడా వారికి స్వామివారి ప్రసాదము మరి గిఫ్టులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మండల పూజ కార్యక్రమంలో మరి అయ్యప్ప స్వామి జ్యోతి పూజ, జ్యోతి దర్శన కార్యక్రమంలో కూడా చాలామంది పాల్గొంటారు. దీనికి మా కుటుంబ సభ్యులు, అమ్మ కానీ తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కరూ అయ్యప్ప భక్తులు కూడా ఇది మాది దేవాలయం అని ప్రతి ఒక్కరూ అన్నదానంలో కానీ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుచు, మరి ఏదైతే పూర్వజన్మ సుకృతంగా ఈ సేవా కార్యక్రమాలు నాకు అవకాశం ఇచ్చిన అయ్యప్ప స్వామి వారికి, రాజరాజేశ్వర స్వామి వారికి దేవాలయం ఆవరణలో సంతోష్ మాత, సరస్వతి మహాలక్ష్మి temple, షిరిడి సాయిబాబా, భద్రాచల సీతారామ అభయాంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి దేవాలయం కూడా చాలామంది భక్తులు వచ్చి దర్శనం కూడా చేసుకుంటారు. ప్రతి ఒక్కరికి ఈ దేవాలయం వచ్చే భక్తులందరూ కూడా నేను స్వామివారి ఆశీర్వాదం ఉండాలి, అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుచున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.